హాయ్ అండి, welcome to Pessys kitchen. ఈరోజు వీడియోలో పల్లీ చిక్కీ ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి మన ఇంట్లో పల్లీలు ఉంటే చాలండి, అప్పటికప్పుడు 5-5 నిమిషాల్లో ఈ పల్లీ చిక్కీ తయారు చేసుకోవచ్చండి. మరి పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు ఒకే ఒక కప్పు పల్లీలతో ఈ పల్లీ చిక్కీ ఈజీగా తయారు చేసి పెట్టొచ్చండి. మరి ఈ పల్లీ చిక్కీ ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ ఈ షుగర్ని ఒక నిమిషం సేపు వేయించుకోవాలండి. ఇప్పుడు ఈ షుగరు కరిగి క్యారమెల్ అయ్యేంత వరకు కూడా మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, ఎక్కడ ఆపకూడదు. చూశారు కదా, ఈ విధంగా షుగరు క్యారమెల్గా మారాలి. అప్పటి వరకు కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు ఈ క్యారమెల్లో ముందుగానే వేయించి పొట్టు తీసుకొని ఒక కప్పు పల్లీల్ని ఈ క్యారమెల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలు క్యారమెల్ మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా కలపాలండి. ఎక్కడ ఆపకుండా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
ఇప్పుడు ఈ పల్లి పాకం రెడీ అయిపోయిందండి.
ఇప్పుడు మనం ముందుగానే ఒక ప్లేట్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ప్లేట్లోని మనం ముందుగా రెడీ చేసుకున్న క్యారమెల్ పల్లీ పాకంని ఈ ప్లేట్లో వేసేసుకోవాలి. ఆలస్యం చేయకూడదండి, తొందరగా వేసుకొని ఈ విధంగా ఏదైనా ఒక బౌల్తోని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ పల్లీ చిక్కిని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక అరగంట అయిన తర్వాత ఇప్పుడు ఒక నైఫ్తో కానీ ఒక స్పూన్తో కానీ తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. చూశారు కదా పల్లీ చిక్కీ ఎంత బాగుందో. మరి ఎంతో ఈజీగా ఈ పల్లీ చిక్కీని 5-5 నిమిషాలు తయారు చేయడం చూశారు కదా. మరి బయట కొనే పని లేకుండా ఒకే ఒక కప్పు పల్లీలతో ఈ పల్లీ చిక్కీని తయారు చేసుకోవచ్చండి. మరి పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు ఎంతో ఈజీగా ఈ పల్లీ చిక్కీని తయారు చేసి పెట్టవచ్చండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ పల్లీ చిక్కీని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.